పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా పెసలు కడిగేసుకోవాలి. శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. కడిగి తీసుకున్న పెసల్లోనికి ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మామిడికాయ చిక్కు తీసుకోకుండా తీసుకుంటే అండి చాలా టేస్ట్ ఉండిద్ది. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్లోనికి నానబెట్టుకున్న పెసలు వేసేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని ఇందులోనికి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి.